నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీకే స్తోత్రాలు. నీ ఆశ్రయదుర్గమైన మా ప్రభువా, నీకే స్తోత్రాలు. నీ శ్రేష్టమైన నామాన్ని బట్టి, ఉన్నతమైన నామాన్ని బట్టి, ప్రేమ కలిగినటువంటి నామాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు చెల్లిస్తున్నాను. In the mighty name of Jesus, in the mighty power of Jesus. Horabashi glory Shandara Rikandara Horiara Shikandara Horimamara Shandara Hallelujah. Ridana Shakala Rashikumara Tulubi Kalama Kliklara Riklada Tiklada Hallelujah. ప్రభా, నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు మాత్రం నాతో మాతో మాట్లాడండి యేసయ్య. Touch them in the mighty power of Jesus. Thank you, Lord. Thank you, Jesus. Thank you, mighty Heavenly Father. Thank you, Heavenly Savior. Thank you. Thank you, Jesus. Thank you in the name of Jesus. Thank you in the blood of Jesus. Thank you in the power of Jesus. Thank you in the mighty name of Jesus. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును నాకును మాకును దయచేయమని, వింటున్నటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా నాయనా నా తండ్రి, వాక్యానుసారమైన జీవితాలు నాకు మాకు దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరలా మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి తన కృపలో, తన దయలో, తన కనికరాన్ని మన మీద చూపించి మనల్ని ప్రేమించి అయితే మనల్ని సజీవులుగా ఉంచి ఈ దినము చూడటానికి ఆయన ఇచ్చినటువంటి ఈ సమయం కొరకు, ఆ కృప కొరకు, ఆయన ప్రేమ కొరకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోలేము. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, రక్షణ పాత్రను చేతపట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మనల్ని సజీవు లెక్కలో ఉంచాడు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది అని సెలవిచ్చినటువంటి దేవుడు తన జీవాన్ని మనలో పెట్టి, తన కృపతో మనల్ని కప్పి, తన బాహువును మన మీద చాపి, తన దక్షిణ హస్తంతో మనల్ని ఆదుకుంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ వస్తున్న దేవుడై ఉన్నాడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎంతో ధన్యులం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని యొక్క సన్నిధికి వచ్చిన నువ్వు నేను కూడా దేవుని ఏ రీతిగా ప్రేమిస్తున్నాం? యేసు ప్రభుని ప్రేమిస్తున్నామా? యేసు ప్రభుని ప్రేమించినట్లయితే, ఆయన ప్రేమకు మనం పాత్రలమైనట్లయితే, మనకున్నటువంటి సకలమైనటువంటి విషయాల్లో నుంచి, బాధల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి ఆయన మనల్ని బయటికి తీసుకొచ్చేటువంటి దేవుడిగా ఉంటాడు. ఆయన్ని మనం ప్రేమించాలి. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు అంటుంది దేవుని యొక్క వాక్యం. ఎంతగా ప్రేమిస్తున్నాం మనం? ఆయన ప్రేమ ఎత్తైనటువంటిది, ఆయన ప్రేమ అపారమైనటువంటిది. ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే మనల్ని విమోచించటానికి ఈ లోకంలోకి వచ్చాడు. తన ప్రాణాన్ని విమోచన క్రయధనంగా శిలువ మీద పెట్టి మనల్ని విడిపించాడు. పాపం నుంచి, శాపం నుంచి, పాపపు కట్ల నుంచి మరి మనను విడిపించిన దేవుడై ఉన్నాడు. తండ్రి ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆ యొక్క దివి నుండి భూమికి దిగి వచ్చినటువంటి యేసు ప్రభు మన కొరకు ఆ సిలువలో బలియాగంగా తన ప్రాణాన్ని సమర్పించాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఎంతో సంతోషంగా ఆయన అక్కడ ఆ రక్తాన్ని చిందించి ఆ రక్తం ద్వారా మనకు విమోచన కలిగించాడు, మనను పాపం నుంచి విడిపించాడు. ఆ నిరపరాధ రక్తం, ఆ గొర్రెపిల్ల రక్తం, ఆ నిష్కలంకమైనటువంటి రక్తం మనలను విమోచించటానికి ఆ రక్తం అక్కడ చిందించబడింది. మన కొరకు ఆ రీతిగా మనల్ని ప్రేమించేటువంటి వారు ఎవరూ లేరు. మన కొరకు ప్రాణాలు అర్పించేటువంటి వారు ఎవరూ లేరు ఈ లోకంలో. ఆయన ఒక్కడే మన కొరకు ప్రాణం అర్పించినటువంటి దేవాది దేవుడు, రాజాది రాజు, ప్రభులకు ప్రభు. ఆయనని మనం ఎంతగా ప్రేమిస్తున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆయన మనను ఇంకా మనం పాపులమై ఉంటుండగానే ఆయన మన కొరకు ఆ సిలువలో తన ప్రాణాన్ని బలియాగంగా సమర్పించాడు. ఒక పాపిని ఎంతగానో ప్రేమించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. పాపికి మరి రక్షణ, రోగికి స్వస్థత కలగ చేయటానికి in the mighty name of Jesus, in the mighty power of Jesus ఆయన దిగి వచ్చాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దిగి వచ్చినటువంటి దేవుడు నిన్ను నన్ను విడువక ఎడబాయక మనల్ని ప్రేమిస్తూ మన చేయి పట్టుకుని నడిపించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అందుకనే క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వారు ఎవరు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ఒక పాస్టర్ గారంట ఒక కలను చూచారంట. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దైవజనుడి యొక్క కలలో ముగ్గురు సహోదరులు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అయితే ఆ ముగ్గురు సహోదరులు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చారంట. ఆ మొదటి సహోదరు వైపు కూడా యేసు ప్రభు చూడలేదంట. రెండో సహోదరు వైపు మరి చూసి ఒక చిరునవ్వు నవ్వారంట. మూడో సహోదరు దగ్గరికి వెళ్ళి ఆమె నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేశారంట. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అప్పుడు ఆ పాస్టర్ గారు అనుకుంటున్నారంట, ఏమనుకుంటున్నారు, మొదటి సహోదరిని దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించలేదేమో కనుక ఆ యేసు ప్రభు ఆ సహోదరి వైపు చూడలేదు, మరి రెండో సహోదరి వైపు చూసి చిరునవ్వు నవ్వాడు, ఆమె ఎక్కువగా ప్రేమించలేదు అనుకున్నారంట. ఆ తర్వాత మూడో సహోదరి దగ్గరికి వెళ్ళి ఆయన ఆ నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభు ఆమెను మిక్కిలి ప్రేమించాడు, యేసు ప్రభు ఆమెను గొప్పగా ప్రేమించాడు అని దైవజనుడు అనుకుంటూ ఉన్నారంట. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దైవజనుడు ఆ రీతిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు చెప్తూ ఉన్నారంట, మనం ప్రార్థన చేసినప్పుడు అనేక విషయాల కోసం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తాం. అయితే మనం ప్రార్థన చేసినప్పుడు ఆ విషయాలకి మనకు జవాబు రాలేదనుకోండి, ఆ విషయాలకి మనకు ఆలస్యం అయింది అనుకోండి, ఆ విషయాన్ని ఆ సమస్యను గురించి దేవుడు మనతో మాట్లాడలేదు అనుకోండి, మనం ఎంతగా విసిగిపోతాం, మనం ఎంతగా నిరుత్సాహపడతాం, మనం ఎంతగా నెమ్మది లేనితనంతో ఉంటూ ఉంటాం కదా నా ప్రియమైన వాళ్ళరా. అవును, మనం అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఇదేనా దేవుని ప్రేమ అని ఆలోచించేటువంటి వారు చాలామంది ఉంటాం మనలో. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, ప్రేమించినటువంటి దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు, మన కొరకు తన సిలువలో బలియాగమయ్యాడు అనేటువంటి దానికంటే కూడా మన ప్రార్థనకి జవాబు రాలేకపోతే, మరి ఆయన మనతో మాట్లాడకపోతే మనం ఎంతగానో నెరసిల్లిపోతాం, కృంగిపోతాం. ఈ దినాల్లో సమస్యల కోసం ప్రార్థన చేస్తున్నారు, చేయాలి, సమస్యల కోసం ప్రార్థన చెయ్యాలి. కానీ మరి దానికి జవాబు రాకపోతే దేవుడు మనల్ని ప్రేమించినట్లే అని చెప్పి ఆ దేవుని యొక్క ప్రేమను గుర్తించలేనటువంటి మరి ఆ గుడ్డితనంతో మనం బ్రతుకుతూ వస్తున్నాం. అయితే దేవుడు అంటాడు కదా, మరి నేను ప్రేమించినా ప్రేమించకపోయినా మరి నా సన్నిధిలో నిలబడినటువంటి వారు ధన్యులు అంటున్నాడు. ఆయన మనతో సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఆయనని ప్రేమించేటువంటి వరంగా ఉండాలి. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. తల్లిదండ్రుల ప్రేమ కన్నా దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. రబషిక్లో రిషందర రికందర కొరియా రాశికందర కొనిమర షందర హల్లెలూయా. రౌషల రాశి కరామైటందర బ్రౌసి జస్సి కల్వరి రీతన రషకల రషికుమర తులిబి కలమ క్లిట్లర లిట్లర టీట్లర హల్లెలూయా. రియాందల భాషాందర భాషాందర రికందర. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ ప్రేమించేటువంటి దేవుడు, మనల్ని కరుణించేటువంటి దేవుడు, మనము ఎంత బాధలో ఉన్నప్పటికీ, మనకి జవాబు రాకపోయినప్పటికీ, ఆ సమస్య గురించి దేవుడు మనతో మాట్లాడకపోయినప్పటికీ కూడా మనం ఆయనని ప్రేమిస్తూనే ఉండాలి. ఆయనను మనం ఎందుకు ప్రేమించాలి? నీ కొరకు నా కొరకు పరలోకంలో నుంచి దిగి వచ్చాడు కనుక, నీ కొరకు నా కొరకు పరలోకంలో నుంచి దిగి వచ్చి నీకు నాకు రక్షణ ఇచ్చాడు. మనల్ని వెతికి, నశించిపోతున్నాను మనల్ని వెతికి రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు కనుక ఆయన పట్ల మన ప్రేమ ఎప్పుడు కూడా తగ్గిపోకూడదు. మనకి ఆయన పట్ల మన ప్రేమ, ఆయన క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపేటువంటి వారు ఎవరూ లేరు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆ మొదటి సహోదరి దగ్గరకు కూడా దేవుడు వెళ్ళకపోతే పాస్టర్ గారు ఏమనుకుంటున్నారు? ఆమెని దేవుడు ప్రేమించలేదని, ఆమె దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించలేదని చెప్పి అనుకున్నారు. రెండవ సహోదరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె కొంచెం చిన్నగా నవ్వితే ఆమె తక్కువగా ప్రేమిస్తుంది అనుకున్నారు. మూడో సహోదరి దగ్గరికి వెళ్ళి ఆయన తన తల మీద చేయి పెట్టి ప్రార్థించినప్పుడు ఆమెను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని చెప్పి దైవజనుడు అనుకుంటూ ఉంటుండగా దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు, దైవ సేవకునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ మొదటి సహోదరి నేను ఆమె దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఆమె సమస్యకు జవాబు వచ్చినా రాకపోయినా, ఆ సమస్య గురించి నేను ఆమెతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఆమె నన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. ఆమె నన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. ఎందుకంటే నా ప్రియమైన వాళ్ళరా, చేసినా దేవుడే, చేయకపోయినా దేవుడే. కనుక మన ఆత్మకు మోక్షం కావాలి కనుక, మన మోక్షంలో ప్రవేశించాలి కనుక, మన యొక్క మరి పరిస్థితులు సరిచేయబడితేనే దేవుణ్ణి ప్రేమించే రీతిగా మనం ఉండకూడదు. మన యొక్క సమస్యలు తీర్చబడితేనే మనం దేవుణ్ణి ప్రేమించేటువంటి రీతిగా ఉండకూడదు. ఆయన మనకు తీర్చినా తీరకపోయినా, తీరవకపోయినప్పటికీ కూడా ఈ లోక పాపమును మోసుకొని పోతున్నటువంటి గొర్రెపిల్ల మరి ఆ బొచ్చు కత్తిరించు అని ఎదుట మౌనంగా తల వంచినప్పుడు మన కొరకు ఆ కొరడ దెబ్బలు, ఆయన ముళ్ళ కిరీటం మన కొరకు ధరించాడు, సిలువ వేయబడ్డాడు. కనుక ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. నీకు నాకు జవాబు రావాల్సిన, మన సమస్యకు జవాబు రాకపోయినా, ఆయన మనతో మాట్లాడకపోయినా, ఆయన మన పట్ల చూపించినటువంటి ప్రేమ ఎంతో గొప్పది. నా ప్రియమైన వాళ్ళరా, నిన్ను నన్ను ప్రేమించి ఆయన మన పాపాల నుంచి విడిపించాడు, మన శాపాల నుంచి విడిపించాడు. నిన్ను నశించిపోతున్న మనలను రక్షించడానికి వెతికి ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకము దాని ఆశలు గతించిన గతించను, కానీ నా మాట పొల్లైనా సున్నైనా కొట్టివేయబడదంటుంది దేవుని యొక్క వాక్యం. ఆ రీతిగా ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కోసం మనం ప్రయాసపడుతున్నాం. ప్రయాసపడి వ్యర్థమైనటువంటి వాటి కోసం ప్రయాసపడుతూ నాకు దానికి జవాబు రాలేదు, దీనికి జవాబు రాలేదు, ఈ సమస్యకు జవాబు ఇవ్వలేదు, నాతో దేవుడు మాట్లాడలేదు అనుకుంటున్నావేమో. కానీ నువ్వు అయినప్పటికీ కూడా, మాట్లాడకపోయినప్పటికీ కూడా మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ప్రేమించాలి. మన కొరకు ఆయన దిగి వచ్చాడు కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన యొక్క ప్రేమ ఎంతో ఎత్తైనటువంటిది, ఎంతో విశాలమైనటువంటిది. ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక విడివక మన పట్ల కృప చూపించి ఇంకా కూడా మనం ఈ దినము చూడటానికి, సజీవ లెక్కలో ఉండటానికి మనలను దేవుడు ఈ రీతిగా నిలబెట్టాడు. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి ప్రేమ. అందుకనే ఆయన ఆ మొదటి సహోదరి దేవుణ్ణి ప్రేమిస్తుంది కనుక ఆమె దగ్గరికి వెళ్ళలా. ఆ మాట చెప్పారు పాస్టర్ గారితో. దేవుడు దైవజనుడితో ఆ మాట చెప్పారు. రెండో సహోదరు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం చెప్తున్నారు అంటే, ఆమె భక్తిలో స్థిరత్వం లేదు, ఆమె భక్తిలో స్థిరత్వం లేదు. ఆమెను చూచి నవ్వి యువతలకు వచ్చారు కదా రెండో సహోదరి దగ్గరికి. మరి ఈనాడు భక్తిలో స్థిరత్వం లేకుండా జీవించేటువంటి వారం, స్థిరమైనటువంటి భక్తిని చేయకుండా మరి అయితే ఆ ఒడ్డు కాకపోతే ఈ ఒడ్డు అనేటువంటి భక్తిని మనం చేయటల్లా, దేవుని కొరకు పౌరుషం కలిగి మనం నిలబడటల్లా నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకనే ఆమె స్థిరమైనటువంటి భక్తిని చేయలేక, ఆమె స్థిరమైనటువంటి మరి భక్తిలో నిలబడలేదు కనుకనే ఆమె దగ్గరికి వెళ్ళాను. ఆమెను పలకరించకపోతే, ఆమెను చూడకపోతే ఏమవుతుందంటే ఆమె మరి కంగారు పడిపోతుంది. ఆమె ఏమవుతుంది మరి తనకి జవాబు రాలేదని తను బాధపడిపోతుంది, నిరుత్సాహపడిపోతుంది అని చెప్తున్నారు. ఈనాడు చేసేటువంటి భక్తి కూడా మనం స్థిరమైనటువంటి భక్తిని మనం చేయటిలా. నన్ను ఆశ్రయించి వారికి ఏ మేలు కొదవై ఉండదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కానీ ఆయన్ని ఆశ్రయించట్లేదు, కానీ స్థిరంగా క్రీస్తు అనే బండపైన మనం నిలబట్లా. సగం లోకం, సగం దేవుడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, లోకంలో ఉన్నటువంటి వాటికంటే మరి దేవుని కంటే లోకంలో ఉన్నటువంటివే గొప్పవని ఎంచుతున్నాం. కానీ తిన్ననైనటువంటి భక్తిని మనం చేసేటువంటి వరంగా, ఆయనను ప్రేమించేటువంటి వరంగా, క్రీస్తు ప్రేమలో మనల్ని ఎడబాపు వారు ఎవరూ లేరు అని దేవుని లేఖనం సెలవిచ్చిన రీతిగా ఆయన ప్రేమను పొందుకునేటువంటి వరంగా నా ప్రియమైనటువంటి వారులారా మనం భక్తిని చేయటలా. ఆ స్థిరమైనటువంటి భక్తిని చేయలేనటువంటి రెండో సహోదరు దగ్గరికి వెళ్ళి ఆమెను చూచి నవ్వారు. ఆ తర్వాత మూడో సహోదరు దగ్గరికి వచ్చారు. నా ప్రియమైన వాళ్ళరా, ఆమె తల మీద చేయి పెట్టి ప్రార్థన చేశారు కదా. అప్పుడు మరి దైవజనుడు ఏమనుకుంటున్నాడు అంటే, ఆమెని బాగా ప్రేమిస్తున్నారు, ఆమె యేసు ప్రభువును బాగా ప్రేమిస్తుంది కనుక దేవుడు ఆమె నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేశాడని చెప్పి దైవ సేవకుడు అనుకుంటూ ఉంటే, మరి యేసు ప్రభు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే, ఆమె ఆత్మీయతలో చాలా బలహీనమైనటువంటి స్థితిలో ఉంది, ఆత్మీయతలో ఆమె ఎదగల, మరి నా గురించి ఆమెకి తెలియదు, మరి నా గురించి ఆమె తెలుసుకోలేదు. అంటే ఆత్మీయతలో మనం ఎదిగితే యేసు ప్రభు ఎవరో తెలుసుకోగలుగుతాం. యేసు ఎలాంటి వాడు, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచేటువంటి వాడు, ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు, నిన్ను నన్ను కూడా తన రూపంలో చేసినటువంటి దేవుడు కదా. కనుక మనకి ఏది కావాలో ఈ సృష్టిని సృష్టించక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ ఎరిగి ఉన్నటువంటి దేవుడు మనకి ఏ సమయానికి ఏది ఇస్తాడో, ఏ సమయానికి ఏది కావాలో అది చేయగలిగిన శక్తివంతుడైనటువంటి దేవుడిగా ఉన్నాడని మనం భక్తిలో ఆత్మీయతలో ఎదిగి ఉన్నట్లయితే ఆయన యొక్క ప్రేమను రుచి చూచి ఎరిగినటువంటి వారు ఉంటాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి ఎరగమని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉన్నట్లుగా ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. మరి ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే మరి అంతగా ప్రేమిస్తున్నాడు. ఆమె ఆత్మీయంగా చాలా బలహీనంగా ఉంది కనుకనే ఆమె దగ్గరకు వెళ్ళి, ఆమె ఆత్మీయంగా బలహీనంగా ఉన్నప్పుడు ఆమెతో నేను మాట్లాడకపోతే, ఆమెకి నేను ప్రార్థన చేయకపోతే ఆమె నా సన్నిధి నుంచి దూరం అయిపోతుంది అని చెప్పి ఆమెకి భయం కలుగుతుంది, ఆమెకి దిగులు కలుగుతుంది, ఆమెకి విచారం కలుగుతుంది. కనుక మరి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కోసం ప్రార్థన చేశానని మరి దేవుడు ఆ కలలో దైవజనులతో చెప్తూ వస్తున్నారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇప్పుడు ఈ ముగ్గురు స్త్రీలను చూశాం కదా, మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాం. ఆయన చేసినా చెయ్యకపోయినా ఆయనను ప్రేమించి ఆయన సన్నిధిని విడవక, ఆయన సన్నిధిని మరొక, మన లేఖనాలను ధ్యానిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన కొరకు ప్రయాసపడుతూ పరిగెత్తేటువంటి వారంగా ఉంటున్నామా? నా దేవుని యందు ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఏది జరిగినా జరగకపోయినా దేవుని ప్రేమని మనం అంటే తెలుసుకోగలుగుతున్నామా? ఏదైనా మరి అప్పుడు మనం అనుకున్నది ఏది జరిగినా జరగకపోయినా, మనం తలంచినట్లు ఏది కూడా జరగకపోయినా, మన ఆలోచన ప్రకారం ఏది జరగకపోయినా, మన చిత్త ప్రకారం ఏది జరగకపోయినా దేవుణ్ణి ప్రేమిస్తాం, దేవుణ్ణి ప్రేమిస్తాం. నా ప్రేమైనటువంటి వాళ్ళరా, నా జీవితంలో నా బ్రతుకులో చాలా చాలా అంటే చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. అంటే అటువంటి పరిస్థితుల్లో కూడా నేను దేవుణ్ణి వదిలిపెట్టలా, దేవుణ్ణి ప్రేమించా. ఏనాటికైనా దేవుడు ఈ చిక్కుల నుంచి, సమస్యల నుంచి విడిపించడానికి శక్తివంతుడైన దేవుడిగా ఉన్నాడు, చాలిన దేవుడిగా ఉన్నాడు అని దేవుణ్ణి ప్రేమించి మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని చూస్తాడు, మనల్ని మన హృదయాన్ని చూస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆ రీతిలో ఉన్నామా? రెండవ సహోదరులాగా అస్థిరమైన భక్తిని చేస్తున్నామా? చేస్తే దేవుడు, చేయకపోతే దేవుడు కాదు.
ఏంటి దేవుడు ఇలా చేశాడు, నాకు ఇలాంటి పరిస్థితులు ఇచ్చాడు, నాకు ఇలాంటి సమస్యలు ఇచ్చాడు, నాకు ఇలాంటి పిల్లల్ని ఇచ్చాడు, నాకు ఇలాంటి భర్తను ఇచ్చాడు, నాకెందుకు ఉద్యోగం లేదు, నాకెందుకు బిడ్డలు పుట్టలేదు, నాకెందుకు నా పిల్లలకు వివాహం కాలేదు అని అస్థిరమైనటువంటి భక్తిని చేసేటువంటి వారంగా ఉంటున్నాం. అస్థిరమైనటువంటి భక్తిని చేస్తే మరి ఎలా? మరి దేవుణ్ణి ప్రేమించకపోతే, స్థిరమైనటువంటి మనస్సుతో ప్రేమించకపోతే, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మనల్ని జిగటగల దొంగ ఊబిలో నుండి లేవనెత్తిన దేవుడు కదా. అవును, ఆ దేవుణ్ణి మనం మరి అస్థిరంగా చేస్తే, స్థిరమైన మనస్సుతో చెయ్యకపోతే, వ్యర్థమైనటువంటి వాటి కోసం పరిగెడితే, వ్యర్థమైనటువంటి వాటి కోసం ప్రయాసపడితే, వ్యర్థమైనటువంటి వాటి కోసం దేవుని సన్నిధిలో చింతపడితే, మరి ఎందుకు మనం స్థిరమైనటువంటి భక్తిలో నిలబడగలుగుతాం? అంతేకాకుండా ఆయన్ని ప్రేమించలేము, ఆయనని ప్రేమించలేము. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, నన్ను ప్రేమించు వారికి సమస్తము సమకూడి, నా సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి, నన్ను ప్రేమించు వారికి సమస్తము సమకూడి జరుగుతాయి అంటుంది దేవుని యొక్క వాక్యం. అవును, ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి, ఆయన్ని ప్రేమించేటువంటి వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. ఈ మూడవ సహోదరులాగా ఉన్నామా? అంటే ఆత్మీయతలో చాలా బలహీనంగా ఉన్నామా? ఆత్మీయతలో మనం గుడ్డివారమై ఉన్నామా? మన యొక్క మనోనేత్రాలు మూయబడి ఉన్నాయా? మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మాట్లాడకపోతే, దేవుడి సమస్యను తీర్చకపోతే ఆ సన్నిధి నుంచి దాటి వెళ్ళిపోయేటువంటి వారంగా ఉంటాం. ఇంకేం దేవుళ్ళండి, ఎంతో ప్రార్థన చేసాం, దేవుడు ఏం చేశాడులే, దేవుడు ఇలా ఇలా చేశాడా అలా చేశాడా అనుకుంటాం. మనం అనుకున్నట్టు చెయ్యాలి దేవుడు. దేవుడు అనుకున్నట్టు మనకు చెయ్యాలి, కానీ మనం అనుకున్నట్టు మన ఆలోచన చొప్పున, మన చిత్తం చొప్పున మన దేవుడు చెయ్యాలని మనం ఎప్పుడు కోరుకోకూడదు, మనం ఎప్పుడు కూడా అడగకూడదు. మనం అనుకున్నట్టు జరిగితే ఇంకేముంది? దేవుని యొక్క మహిమ మన జీవితాల్లో ప్రత్యక్షపరచబడాలి కదా. దేవుని యొక్క మహిమ నీలో నాలో ప్రత్యక్షపరచబడాలి అంటే ఈ మంటి ఘటాల్లో తన మహిమైశ్వర్యాన్ని కృమ్మరించి ఆయన మనలను ఈ రీతిగా నడిపిస్తూ ఉంటే, ఆయన యొక్క మహిమ మనలో ప్రత్యక్షపరచబడకపోతే ఎందుకండి ఈ భక్తి? ఎందుకండి మనం దేవునికి వచ్చాం? ఎందుకండి దేవుని ప్రార్థన చేస్తున్నాం? In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. ఓ రబా షీగ్లో రిషందర రికందర హల్లెలూయా రిషల రబా షందర రికందర రిబిల రబా షందర లబా షందర రియాందల రబా షందర. In the mighty name of Jesus, in the mighty power of Jesus. దేవుణ్ణి ప్రేమించు. ఆ సమయంలో, సమయమనక అసమయమనక, ఆ అనుకూల పరిస్థితులైనా ప్రతికూల పరిస్థితులైనా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారికి సమస్తము మరి సమకూడి జరుగుతాయి అంటుంది దేవుని యొక్క వాక్యం. స్థిరమైనటువంటి భక్తిని చెయ్యాలి. భక్తిలో, ఆత్మీయతలో మనం బలహీనత ఉండకూడదు నా ప్రియమైన వాళ్ళరా. ఏ పౌలు భక్తుడు అంటారు, మరి చూడండి, దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వారెవరు?
అది శ్రమ అయినా, అది బాధ అయినా, అది కరువైనా, అది వస్త్రహీనత అయినా, అది ఖడ్గమైనా, అది హింస అయినా, అది నింద అయినా, ఏదైనప్పటికీ కూడా మనల్ని ఎడబాపు వారు ఎవరూ లేరు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని ప్రేమ నుంచి ఏది కూడా మనల్ని ఎడబాపదు. మనకంతటికి మనం ఈ శ్రమను ఎందుకు అనుభవిస్తున్నాను, ఈ నిందను ఎందుకు అనుభవిస్తున్నాను, ఈ సమస్యను ఎందుకు అనుభవిస్తున్నాను అని చెప్పి మనం బాధపడుతూ ఉంటే తప్ప, ఆ శ్రమ నుంచి అయినా, అది బాధ అయినప్పటికీ కూడా, అది ఇబ్బంది అయినప్పటికీ కూడా, హింస అయినప్పటికీ కూడా, కరువు అయినప్పటికీ కూడా, వస్త్రహీనత అయినప్పటికీ కూడా, అది దేవుని ప్రేమ నుంచి మనలను ఎడబాయదు. అయినా మనల్ని ప్రేమించినటువంటి వాడు ఆ దేవుడు, మనల్ని ప్రేమించి మన కొరకు దిగి వచ్చినటువంటి దేవుడు, మనల్ని ప్రేమించి తన యొక్క రక్తాన్ని చిందించినటువంటి దేవుడు, మనల్ని ప్రేమించి మన కొరకు కొరడా దెబ్బలు తిన్నటువంటి ఆ దేవుడు. మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, వీటన్నిటినీ కూడా మనం జయించటానికి ఆయన ప్రేమ ఒక్కటే చాలు. ఆయనను ప్రేమించితే, ఆయన మనల్ని ప్రేమించి దిగివచ్చాడు కనుక మన శ్రమలోనైనా, మన బాధలోనైనా, మన హింసలోనైనా, మన కరువులోనైనా, మన నిందలోనైనా, మన అవమానాల్లోనైనా, మన ఖడ్గంలోనైనా మనం జయించటానికి ఆయన ప్రేమ మనలో, మనం ఆయన్ని ప్రేమిస్తే చాలు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకంలో ఎంతమంది నువ్వు ప్రేమిస్తావు? నా బిడ్డలను ప్రేమిస్తున్నాను అంటావు, నా భర్తను ప్రేమిస్తున్నాను అంటావు, ప్రేమించాలి. నా ధనాన్ని ప్రేమిస్తున్నాను అంటావు, నా ఉద్యోగాన్ని ప్రేమిస్తున్నాను అంటావు. అయితే ఒక్కసారి దేవుని ప్రేమించు. ఒక్కసారి యేసు ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. వేటి మీద మనకు జయమిస్తాడంటే ఆయన ప్రేమ మనలను వాటన్నిటి నుంచి కూడా విడిపించేటువంటిదిగా, వాటన్నిటినీ కూడా జయింపచేసేటువంటి ప్రేమగా ఉంటుంది. నా ప్రియమైన వాళ్ళరా, ప్రేమ లేని వాడమైతే ఎందుకు వ్యర్థం? మనం ప్రేమించాలి. ఆయన నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన ప్రేమతో మనలను మనం ప్రేమించుకోవటం కాదు, నువ్వు నీ వల్లే నీ పొరుగువారిని కూడా ప్రేమించమని సెలవిచ్చిన రీతిగా ఆ రీతిగా మనం ప్రేమించాలి. ఆయన మన ప్రక్కనే నిలబడి మనల్ని ప్రేమించే దేవుడిగా ఉండి మనల్ని విడిచిపెట్టేవాడుగా కాక, మనల్ని ఎడబాసేటువంటి వాడిగా కాక, మన నిందైనా, శ్రమైన, కరువైన, ఖడ్గమైన ఏదైనప్పటికీ కూడా, మన యొక్క వస్త్రహీనత అయినా ఏదైనప్పటికీ కూడా ఆయన మనలను వాటన్నిటినీ కూడా జయించగలుగుతాం. మనల్ని మన పక్క నిలబడి మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనం ఆలోచన చేస్తే ఆ ముగ్గురు సహోదరుల్లో మనం ఏ రీతిగా ఉన్నాము, ఏ రీతిగా ఉన్నాము అని మనం భక్తి జీవితాన్ని మనం ఒక్కసారి మన అంతరంగాన్ని పరీక్షించుకున్నట్లయితే నువ్వు నేను కూడా ఆయన ప్రేమను పొందుకోవటానికి, మనం ఆయన్ని ప్రేమించటానికి ఇక మీదట మనం ఆ రీతిగా సిద్ధపడదాం. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి, ఆశీర్వదించి, ఫలభరితం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్యాశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడు ప్రభువా, నీ ప్రేమ గొప్పది ప్రభువా. నిన్ను ప్రేమిస్తే నీ ప్రేమ అపారమైనటువంటిది ప్రభువా. నిన్ను ప్రేమిస్తే ప్రభువా, ఏ పరిస్థితుల్లోనైనా నిన్ను విడిచిపెట్టి పోం ప్రభువా, నీ సన్నిధికి దూరం కాం ప్రభువా. నిన్ను ప్రేమిస్తే ప్రభువా, స్థిరమైనటువంటి భక్తిని చేసేటువంటి వారంగా ఉంటాం ప్రభువా. నిన్ను ప్రేమిస్తే ప్రభువా, ఆత్మీయ లోతుల్లోకి, ఆత్మీయంగా బలహీనతగా ఉన్నప్పటికీ కూడా ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళేటువంటి వారంగా ఉంటాం ప్రభువా. అట్టి పరిస్థితులలో మమ్మలను ఉంచండి. ఒక్కొక్కరి జీవితాల్లో ప్రభువా, దుష్టుడు అపవాది గర్జించు సింహం వలె తిరుగులాడుతూ ఉంటుండగా అపవాది క్రియలన్నింటినీ కూడా లయపరచండి ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీకు వందనాలు చెల్లిస్తూ మీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Thank you. Praise Lord.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.